మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. అసలాటనేడే మొదలంటున్నాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు.
అందరం.
అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే జయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు. మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రేవంతు వల్లే సాధ్యం. మన వంతు.
అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోదా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గడ్డ, జై జై మారేవంతన్న గన్నది మన తెలంగాణ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు. రాజ్యమొచ్చి ఏడేండ్లాయే రాతలింకా మారకపాయే, మోసగాడి సేతుల జిక్కిల్ది రాష్ట్రం మొదటి కన్నా.
మండల కమిటీ బచ్చన్నపేట కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, అలాగే బచ్చన్ పార్టీ ప్రజలందరికీ కూడా నా బర్త్డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియడానికి వచ్చినందుకు అందరికీ మనస్ఫూర్తిగా శుభ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
జై కాంగ్రెస్! కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారి నాయకత్వం!
కొమ్మూరి ప్రశాంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
నా పుట్టినరోజు జరుపుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అయితే అందరూ కూడా ఇప్పుడు కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ట్రాఫిక్ జామ్ చాలా అవుతున్నది. మనం అందరం కూడా శ్రీనివాస ఫంక్షన్ హాల్లో గ్యాదర్ అయ్యి మన పండుగ అక్కడ కంటిన్యూ చేసుకుందామని నా మనవి. సంతోషంగా ఉంది. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకే టు you Prashanth అన్న. ఒక మహిళా కార్యకర్తలు మాత్రం ఇక్కడ ఉండి కూడా క్రమశిక్షణ కలిగినటువంటి కార్యకర్త వేదిక ఖాళీ చేయాల్సిందిగా కోరుతాం. తర్వాత బచ్చన్నపేట బచ్చ
ఇప్పుడు మండల వారి పైకి అందరూ మండల వారి పైకి మహిళా జనగాం మండలం ఉండాలి పైన.
హలో హలో
తర్వాత మన మండలం
చేయలేమన్నా క్రమశిక్షణ ఎవరి చేరాలి.
టౌన్ Jangaon town town Jangaon town రావాలి.
జనగాం వచ్చింది కదా, Jangaon town
జనగాం టౌన్
మండలాలు నాలుగు ఐదు మండలాలు ఉన్నది అయిపోగానే బచ్చన్నపేట కొమరవెల్లి మండల్, కొమరవెల్లి జనగాం టౌన్ కాగానే కొమరవెల్లి వాళ్ళు.
ఎట్లా ఫోటో తీయాలి చెప్పండి, అర్థం చేసుకోరు. జరుగు వెనక జరుగు.
మండల్ వాళ్ళు రెడీ ఉండాలి. బచ్చన్నపేట బచ్చన్నపేట మండలం, ఎందుకంటే వాళ్ళు ఆగమాగం ఉన్నారు కదా, వాళ్ళు కలుస్తారు. మనం నిమ్మలం కలుగుతాం. దయచేసి అయిపోయిన వాళ్ళు దిగాలి. డయాస్ మీద ఎవరు ఉన్నారు ప్లీజ్ దయచేసి. అన్నా ప్రశాంతనకు ఆశీస్సులతో పాటు చింతలపల్లి వాళ్ళు ఉండాలి, వెళ్ళిపోమని చెప్పి.
దాడులెన్ని జరిగిన గాని దడవలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. మొక్కనాడు ఊకోలేదు, ఒక్కడై కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. అమరవీరుల త్యాగము చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే చేయమంటున్నాడు. నాటి నుండి నేటి వరకు ధీటుగా నిలదీస్తున్నాడు, మేలుకోరా తమ్మి ఇప్పుడైనా. అన్న బాహుబలిలా ముందుకు వచ్చాడు. గుండె నిండా దమ్మున్నోడు కొండనైనా కొడతాడు. ఆడు ఎవ్వడు ఈడు ఎవడు అందరం రేవంతు వెంటే. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మొనగాడు.
Audio Jungle.